అథ ద్వాదశోధ్యాయః భక్తియోగః. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగ విత్తమాః. అర్జునుడు పలికెను, ఓ కృష్ణ, అనన్య భక్తితో పూర్వోక్త రీతిగా నిరంతరము నిన్నే భజించుచు ధ్యానించుచు పరమేశ్వరుడవైన నీ సగుణ రూపమును ఆరాధించువారును, కేవలము అక్షరుడవగు సచ్చిదానంద ఘన నిరాకార పరబ్రహ్మవైన నిన్ను అత్యంత భక్తిభావముతో సేవించువారును కలరు. ఈ రెండు విధములైన ఉపాసకులలో అత్యుత్తమ యోగ విధులెవరు? శ్రీ భగవాన్ ఉవాచ మయ్యావేశ్య మనో ఏ మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతా తే మే యుక్తతమామతాః. శ్రీ భగవానుడు ఇట్లనెను, పరమేశ్వరుడనైన నాయందే ఏకాగ్రచిత్తులై నిరంతరము నా భజన ధ్యానాదులు ఎందే నిమగ్నులై అత్యంత శ్రద్ధాభక్తులతో సగుణ రూపమున నన్ను ఆరాధించు భక్తులలో యోగులలో మిక్కిలి శ్రేష్ఠులు, ఆరాధించు భక్తులే యోగులలో మిక్కిలి శ్రేష్ఠులు అని నా అభిప్రాయము. ఏ త్వక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం సంనియమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. కానీ ఇంద్రియ సముదాయమును చక్కగా వశపరుచుకుని వారును, సకల భూతములకును హితమునే కోరుచుండు వారును, సర్వప్రాణులను సమభావముతో చూచువారును యోగులు అనబడుదురు. అట్టివారు మనోబుద్ధులకు అతీతుడును, సర్వవ్యాపియు, అనిర్వచనీయ స్వరూపము గలవాడును, కూటస్థుడును, నిత్యుడును, నిశ్చలుడును, నిరాకారుడును, నాశరహితుడును అయిన సచ్చిదానంద ఘనపరబ్రహ్మయందే నిరంతరము ఏకీభావ స్థితులై ధ్యానము చేయుచు భక్తితో భజించుచు ఆ పరబ్రహ్మమునే పొందెదరు. క్లేశోధికతరస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. కానీ సచ్చిదానంద ఘన నిరాకార పరబ్రహ్మమునందు ఆసక్త చిత్తులైన వారును తత్ప్రాప్తికై చేయు సాధన మిక్కిలి శ్రమతో కూడినది. ఏలనన దేహాభిమానులకు అవ్యక్త పరబ్రహ్మ ప్రాప్తి కష్టసాధ్యమే. ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే. కానీ మత్పరాయణులైన ఏ భక్తులు కర్మలనన్నింటినీ నాయందే అర్పించి నా సగుణ పరమేశ్వర రూపమునే అన్య భక్తి యోగముతో సంతతము చింతన చేయుచు భజించుచుందురో తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ భవామి నచిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం. ఓ అర్జున, నాయందే లగ్నమనస్కులైన అట్టి పరమభక్తులను నేను శీఘ్రముగానే మృత్యురూప సంసార సాగరము నుండి ఉద్ధరించెదను.
మయ్యేవ మనాధత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయ. నాయందే మనసును నిలుపుము, నాయందే బుద్ధిని లగ్నం చేయము, పిమ్మట నాయందే స్థిరముగా నుందుదువు. ఇందు ఏమాత్రము సందేహమునకు తావులేదు. అథ చిత్తం సమాధాతుం న శక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మామిచ్ఛాప్తుం ధనంజయ. మనస్సును సుస్థిరముగా నాయందే నిలుపుటకు సమర్థుడు కానిచో అర్జున, అభ్యాస యోగము ద్వారా నన్ను పొందుటకు ప్రయత్నింపు. అభ్యాసేప్య సమర్థోసి మత్కర్మ పరమో భవ మదర్థం అపి కర్మాణి కుర్వన్ కుర్వన్ సిద్ధిమవాప్స్యసి. అభ్యాసము చేయుటకును ఆశయమునకు మత్పరాయణుడవై కర్మలను ఆచరింపు. ఈ విధముగా నా నిమిత్తమై కర్మలను ఆచరించడం ద్వారా కూడా నన్నే పొందెదవు. అధైతదప్యశక్తోసి కర్తుం మద్యోగమాశ్రిత సర్వకర్మఫలత్యాగం తథ కురు యతాత్మవాన్. మత్ప్రాప్తికై వలయు యోగమును ఆశ్రయించి సాధన చేయుటకు నీవు అశక్తుడవైనచో మనోబుద్ధి ఇంద్రియాదులను వశమునందుంచుకొని సకల కర్మఫలములను త్యజింపు. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాత్ ధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మఫలత్యాగ త్యాగాత్ శాంతి నిరంతరం. ఎంత డీప్ ఫిలాసఫీ చూడండి. అది తత్వము ఎరుంగకే చేయు అభ్యాసము కంటే జ్ఞానము శ్రేష్టం. తత్వం తెలుసుకోకుండా కేవలం ప్రాక్టీస్ చేసినంత మాత్రాన మీకేం కాదు. ఎస్పెషల్లీ ధ్యానం. కేవలం పరోక్ష జ్ఞానము కంటేను అనుభవరహితమైన జ్ఞానము కంటేను పరమేశ్వర స్వరూప ధ్యానము శ్రేష్టం. అంటే శాస్త్ర పాండిత్యం కంటే దేవుడి మీద ధ్యానం చాలా ఇంపార్టెంట్. ధ్యానము కంటేను కర్మఫల త్యాగము మిక్కిలి శ్రేష్టమైనది. ఏలనన త్యాగము వలన పరమశాంతి లభించు. మీకు ఏదో ఒకటి జరగాలి, అది జరగలేదు జరగలేదు జరగలేదని బాధపడుతూ కూర్చున్నారనుకోండి, మీకు మనశ్శాంతి దొబ్బుతుంది. అదే పోయింది పుల్లు కృష్ణార్పణం అనుకున్నారనుకోండి, ఎంత మనశ్శాంతి ఉంటుంది. పనిచేశారు, వస్తుంది అనుకున్నారు, రాలేదు, బాధ. పనిచేశారు, వచ్చేది వస్తుంది, ప్రశాంతంగా ఉంటారు. ప్లస్ మీకు వచ్చేది ఖచ్చితంగా వస్తుంది. అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖక్షమీ సంతుష్టః సతతం యోగి యతాత్మా దృఢ నిశ్చయః మయ్యర్పిత మనోబుద్ధిః యో మద్భక్తః స మే ప్రియః.
ఏ ప్రాణి ఎందునో ద్వేషభావము లేనివాడును, పైగా సర్వప్రాణుల ఎందునూ అవ్యాజమైన ప్రేమ కరుణా కలవాడును, మమత అహంకారములు లేనివాడును, సుఖము ప్రాప్తించినను దుఃఖము ప్రాప్తించినను సమభావము కలిగి ఉండవాడును, సంతుష్ట సతతం యోగి, సర్వకాల సర్వావస్థలు ఎందును సంతుష్టుడైయుండు యోగియు, శరీర ఇంద్రియ మనస్సులను వశమునందుకున్నవాడును, నా యందు దృఢమైన నిశ్చయము గలవాడును అయి నాయందే మనోబుద్ధులను అర్పణ చేసిన నా భక్తుడు నాకు చాలా ప్రియుడు. ఇవన్నీ ఉంటే చాలు, ఆయన భక్తుడైపోతాడు, ఆయన ప్రియుడైపోతాడు, ఆయనకు చాలా క్లోజ్ సర్కిల్స్లోకి వచ్చిన వాడు అవుతాడు. యస్మాన్నో ద్విజతే లోకే యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే చ యః హర్షామర్ష భయోద్వేగై ముక్తో యస్స చ మే ప్రియః. లోకమున ఎవ్వరికి ఉద్వేగము కలిగింపనివాడు. ఉద్వేగం అంటే నా వల్ల మిమ్మల్ని బాధ పెట్టకూడదు. ఎవరి వలనూ తాను ఉద్వేజితుడు కానివాడు. నువ్వు వచ్చి నాకేం చెప్పినా కూడా నేను ఉద్వేజితుడిని కాదు. నువ్వు నాకు ఉద్వేగాన్ని ఇవ్వలేవు, నేను నీకు ఉద్వేగాన్ని ఇవ్వను. హర్షము, ఈర్ష్య, భయము, ఉద్వేగము మున్న వికారములు లేనివాడు నాకు భక్తుడు, నాకు ప్రియుడు. అలా ఉండాలి మనం అని చెప్తున్నాడు. అనపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యధ. గతాన్ని తవ్వుకుని బతకద్దురా అంటున్నాడు. అనపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యధ సర్వారంభ పరిత్యాగి, ఆరంభంలోనే పరిత్యాగం చేసేసి, యో మద్భక్త సమే ప్రియ. అనపేక్ష ఏమాత్రము కాంక్ష లేనివాడు, శుచిర్దక్ష శరీర ఇంద్రియ మనస్సుల యందు శుచియే ఉన్నవాడు, అంటే దక్షుడు కూడాని. He is capable of controlling his emotions and his instincts. ఉదాసీనో పక్షపాతరహితుడు, ఎవరి పట్ల ఏదో పక్షపాతం ఉంచేవాడు కాదు. గతవ్యత ఎట్టి దుఃఖములకు చెలింపనివాడు, సమస్త కర్మల యందును కర్తృత్వాభిమానములు లేనివాడును అగు భక్తుడు నాకు ప్రియుడు. యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభ అశుభ పరిత్యాగి. శుభ అశుభ పరిత్యాగి, ఇది శుభం అది అశుభం, ఈశాన్యంలో గేటు ఉండాలి అది శుభం అది అశుభం, శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్య సమే ప్రియ. వాస్తు ఒక శాస్త్రం అండి, జ్యోతిష్యం ఒక శాస్త్రం, కానీ వాటికంటూ కొన్ని ఉన్నాయి. వాస్తుశాస్త్రానికి బేసిక్ ఏంటంటే వెంటిలేషన్, గాలి వెలుతురు సరిగ్గా ఉన్న ఇంట్లో ఉండాలి. గాలి వెలుతురు సరిగ్గా లేకపోతే మీరు ఈశాన్యంలో గేటు పెట్టి మొత్తం అన్ని అష్టదిగ్బంధనాలు చేసినా, 1.25 లక్ష కిటికీలు పెట్టినా దానివల్ల ఏం ప్రయోజనం లేదు. గాలి వెలుతురు లేకపోతే. గాలి వెలుతురు లోపలికి రావాలి. అందుకనే మనకు మండువా లోగిళ్ళు ఎందుకు ఉండేవి అని అంటే, మండువా లోగిలికి అసలు వాస్తు ప్రాబ్లమే రాదు. ఎందుకు రాదు? గాలి వెలుతురు సరిగ్గా వస్తుంది కాబట్టి. ఎప్పుడైతే గాలి వెలుతురు సరిగ్గా వస్తుందో లోపల తడి ప్రాంతాల్లో ఏవి మీకు ప్రాబ్లమ్స్ రావు. ఓకే, సో ఆ సీల్ అన్నది ఇది అంటారు హిందీలో, యాక్చువల్గా తెలుగులో ఏమంటారో నాకు తెలియదు, ఆ బూజు లాంటిది. సో అలాంటివన్నీ మనకు లేకుండా ఈజీగా ఉంటుంది. సో అది ఒక విధానం అండి, చెప్పే విధానం. ఓకే. సమశ్రౌతౌ చ మిత్రే చ తథా మానావమానయోః. ఇష్టవస్తు ప్రాప్తికి పొంగి, 17వ పద్యం ఉంది. ఇష్టవస్తు ప్రాప్తికి పొంగిపోని వాడును, దేని ఎందును ద్వేషభావము లేనివాడును, దేనికి శోకింపని వాడును, దేనిని ఆశింపని వాడును, శుభ అశుభ కర్మలను త్యజించిన వాడును. అంటే ఇదే చేయాలి అది చేయాలి ఆ టైప్ ఏం లేదన్నమాట. ఆయన భక్తుడు నాకు ప్రియుడు. సమశత్రౌ చ మిత్రే చ, సమ శత్రౌ చ మిత్రే చ అంటే శత్రువుల్ని మిత్రుల్ని ఒకే విధంగా చూడగలిగేవాడు. సమశత్రౌ చ మిత్రే చ తథా మానావమానయో శీతోష్ణ సుఖ దుఃఖేషు సమసంగ వివర్జిత. శత్రువుల ఎడను మిత్రుల ఎడను సమభావముతో మెలగువాడును, మాన అవమానములను శీతోష్ణములను సుఖదుఖములను అలాంటి ద్వంద్వములను సమానముగా స్వీకరించువాడును, ఆసక్తిరహితుడును. తుల్య నిందా స్తుతిర్మౌని, తుల్య నిందా స్తుతిర్మౌని, వీటన్నిటినీ సమానంగా చూసేవాడు. తుల్యము అని అంటే ఈక్వలెంట్గా చూసేవాడు. స్తుతి నిందని స్తుతిని రెండింటినీ కూడా. తుల్య నిందా స్తుతిర్మౌని సంతుష్టో ఏన కేనచిత్ అనికేత స్థిరమతి భక్తిమాన్ మే ప్రియో నర. నిందాస్తుతులకు చలింపనివాడును, మననశీలుడును, శరీర నిర్వహణకై లభించిన దానితోడనే తృప్తి పడువాడును. దేహం ఒక దేవాలయం అండి. దేహానికి నిర్వహించాల్సిన బాధ్యత మనది. ఆ ఇంద్రియాలకు కావలసినంతగా మాత్రమే, ఏది ప్రతిదీ కూడాని ఒక మెడిసిన్లా తీసుకోమంటారు. ఏది కూడానే ఎక్కువ అవద్దు, అలాగని తక్కువ అవద్దు. క్రేవింగ్స్ ఉండకూడదు. గృహస్థాశ్రమం చాలా మంచిది. పెళ్లి చేసుకుని పిల్లల్ని కనండి. శరీర సుఖాలు అన్నిటికీ కూడా దీంట్లో ఉండండి, ప్రాబ్లం లేదు. కానీ ఎంతవరకు ఆ శరీర నిర్వహణకి కావలసినంత మాత్రమే. అందుకే మీరు ముందుగా చూసిన సాంఖ్యయోగంలో కూడా ఎంత కావాలో అంత తీసుకో.
నిందాస్తుతులకు చలింపని వాడును, మననశీలుడును, శరీర నిర్వహణకై లభించిన దానితోడనే తృప్తిపడువాడును, నివాస స్థానముల యందు మమతాసక్తులు లేనివాడును, స్థితప్రజ్ఞుడు నాకు భక్తుడు నాకు ఇష్టడు. నివాస స్థానములంటే అమ్మో ఇదే నాది, నా తరతరాలకి ఇదే చెందాలి, ఆ టైప్ ఏమీ లేనివాడు. ఈరోజు నాది, రేపు ఎవరిదో. ఒక తెలుగులో ఒక పద్యం ఉంటుంది, భూమి నాది అనిన భూమి పక్కును నవ్వు. వేమన శతకంలోనే వస్తుంది. సో భూమి నాది అని అంటే భూమి పక్కున నవ్వుతుంది, నువ్వేట్రా నీదేట్రా, ఈ రోజు ఉంటావు రేపు పోతా, ఈ రోజు నీ పేరు మీద ఉంది రేపు ఇంకోళ్ళ పేరు మీద ఉంటుంది, పోరా పో అంటుంది. భూమి నాది అని నా భూమి పక్కున నవ్వు. అదే నివాస స్థానముల యందు మమతాసక్తులు లేనివాడు, స్థితప్రజ్ఞుడు నాకు భక్తుడు నాకు ఇష్టడు. ఏతు ధర్మ్యామృతమిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్ధధానాం మత్పరమా శ్రద్ధధానా మత్పరమా భక్తాస్తేతీవ మే ప్రియ భక్తాస్తేతీవ మే ప్రియా. ఉపర్యుక్త ధర్మ్యామృతమును సేవించుచు పైన పేర్కొనబడిన ఉత్తమ గుణములను కలిగి ఉండి నిష్కామ భక్తి శ్రద్ధలతో మత్పరాయణులైన భక్తులు నాకు అత్యంత ప్రియులు. ఓం తత్సత్ ఇది శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే భక్తి యోగో నామ ద్వాదశోధ్యాయః సమాప్తః. ఓం శ్రీ పరమాత్మనే నమః. జయం చేసే ముందు ఈ అధ్యాయం 12వ అధ్యాయం జయం చేసే ముందు ఒక పద్యం చదువుకుని జయం చేద్దాం. అథ త్రయోదశోధ్యాయః క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగః. శ్రీ భగవాన్ ఉవాచ. ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే ఏతద్యో వేత్తి తం ప్రాహుః క్షేత్రజ్ఞ ఇతి తద్విదః. శ్రీ భగవానుడు పలికెను, ఓ కౌంతేయ, ఈ శరీరమును క్షేత్రము అని పేర్కొందురు. ఈ క్షేత్రమును గూర్చి ఎరింగిన వానిని క్షేత్రజ్ఞుడు అనే తత్వము తెలిసిన జ్ఞానులు తెలుపుదురు. నమస్కారం అండి. ఈ రోజుకి ఇది జయం చేద్దాం. 13వ అధ్యాయం తర్వాత సంచికలో చూద్దాం. క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగం. నమస్కారం.